వాటర్ స్కీమ్కి విద్యుత్ కనెక్షన్ ఇవ్వాలి. కావిడి ఖాళీ బిందెలతో ఆదివాసీ గిరిజనులు వినూత్నంగా నిరసన. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం చీమలపాడు పంచాయతీ అజయపురం గ్రామంలో నూట డెబ్బై మంది జనాభా నివసిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల నుండి ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు వాటర్ స్కీమ్ ఏర్పాటు చేశారు. గత పదిహేను రోజుల నుండి వాటర్ స్కీమ్కి విద్యుత్ సరఫరా లేకపోవడంతో గ్రామంలో నీరు రావడం లేదు. దీంతో పదిహేనవ తేదీ ఆదివాసీ గిరిజన మహిళలు వాటర్ ట్యాంక్ ఎక్కి మంచినీటి సమస్య పరిష్కారం చేయాలని నిరసన తెలిపారు. జల్ జీవన్ మిషన్ ద్వారా వాటర్ ట్యాంక్ నిర్మాణం పూర్తి చేయాలని ఆందోళన చెందుతున్నారు. అజయపురం గ్రామం నుండి ఎర్రకొండ దగ్గరలో ఉన్నటువంటి కావిళ్లు కట్టుకొని మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ సెలవులో నీళ్లు తెచ్చుకుంటున్నారు. సెలవులో నీళ్లు తాగడం వల్ల జలుబు, జ్వరాలు వస్తున్నాయి. తక్షణమే విద్యుత్ అధికారులు వాటర్ స్కీమ్కి విద్యుత్ సరఫరా చేయాలని కావిళ్లు ఖాళీ బిందెలతో నిరసన తెలిపారు. ఈ కార్యక్రమానికి గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు పాంగి చంద్రయ్య, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
వాటర్ స్కీమ్ కి కరెంట్ సరఫరా చేయాలి. ఏఈ గారు, సెక్రటరీ గారు చూసి వెళ్ళారు, కానీ స- కరెంట్ సరఫరా చేయలేదు. చేయలేదు, చేయలేదు. ఏఈ గారు అలాగే పంచాయత్ సెక్రటరీ వచ్చి చూసి వెళ్ళారు, కరెంట్ సరఫరా చేయలేదు. చేయలేదు, చేయలేదు. కరెంట్ సరఫరా చేయాలి. చేయాలి, చేయాలి. కరెంట్ సరఫరా చేయాలి. చేయాలి, చేయాలి. వాటర్ స్కీమ్ కి కరెంట్ సరఫరా చేయాలి. చేయాలి, చేయాలి. వాటర్ స్కీమ్ కి కరెంట్ సరఫరా చేయాలి. చేయాలి, చేయాలి.